ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు ఏదేదో మాట్లాడుతున్నారు, కానీ అవన్నీ కూడా పచ్చి అబద్ధాలు. ఎందుకంటే గతంలో ఏమి చేయలేదని వాళ్ళకి తెలుసు. విద్యా దీవెన, అమ్మ ఒడి, రకరకాల పేర్లు పెట్టాడు, కానీ ఏవి కూడా ఇచ్చిందిలే సరిగ్గా. ఒక సంవత్సరం ఇస్తే రెండో సంవత్సరం రాదు. ఆ తల్లి ఎదురు చూస్తా ఉంటుంది, పడుతుందే పడతాయేమో పడతాయేమో అకౌంట్లోని. అవి పడేదిలే పెట్టేదిలే. ఎందుకంటే ఏదో కరెంటు బిల్లు లేకుంటే ఏదో ఒక ప్రాపర్టీయో ఎవరో ప్రాపర్టీ వాళ్ళ పేరు మీదకి వెళ్ళిపోయి ఉంటుంది కాబట్టి వాళ్ళకి వర్తించవు. అట్లా మళ్ళీ థర్డ్ ఇయర్కి వెళ్ళేటప్పటికి మళ్ళీ సాగ్రిగేషన్, అట్లా లాస్ట్ లో ఫిఫ్త్కి వచ్చేటప్పటికి ఏమీ లేకుండా చేశారు. కాబట్టి మాకు ఈ రోజు తెలుగుదేశం పార్టీకి 164 సీట్లు ప్రజలు ఇచ్చారు. మీరు అది గుర్తుంచుకోండి. మీకు శాసనసభలో మీకు లోకేష్ బాబు గారు అన్నీ చెప్పారు. ఈ రోజు విద్యార్థులకి మీరు పెట్టిన బకాయిలు 450 కోట్లు ఈ తెలుగుదేశం ప్రభుత్వం కట్టింది నిజమా కాదా? ఒక్కసారి ప్రజలు కూడా ఆలోచించండి. మీరు వేగ్గా అన్ని మీరు వేగ్గా మాట్లాడతారు, మీరు రికార్డ్ పరంగా చూసి మాట్లాడండి. కానీ అంతేగాని ఏదో నోరుంది కదా అని చెప్పేసి ఏదో శాసన మండలిలో ఈ రోజు మీరు ఎక్కువ ఉన్నారు, రేపు మళ్ళీ మీరు క్రమేణా రేపు మీరు అందరూ మీ పీరియడ్ కూడా అయిపోవస్తుంది, మీరు పోతారు మళ్ళీ వెనక్కి, పోయిన తర్వాత మళ్ళీ బలం వస్తుంది ఆటోమేటిక్ గా. మీరు ఇట్లా మాట్లాడడం కూడా పద్ధతి కాదు పర్వతరెడ్డి గారు. మీరు ఇంకా తెలుసుకోవాలా, తెలుగుదేశం పార్టీ ఎప్పుడైనా సరే ప్రజలకు ఇచ్చిన వాగ్దానాన్ని కూడా నెరవేర్చేదానికి సిద్ధంగా ఉంది. లోకేష్ బాబు గారు సింహంలాగా ముందుకు దూసుకెళ్తున్నారు. ఏదైతే విద్యార్థులకు ప్రామిస్ చేశారో పాదయాత్రలో అవన్నీ కూడా చేసి చూపిస్తున్నారు. మీరు చేసిన బకాయిలన్నీ కూడా కడతానే ఉన్నారు. అయినా కూడా కడుతూ మళ్ళీ ఎక్స్ట్రాగా కూడా ఈరోజు విద్యార్థులకి వాళ్ళ వాళ్ళ ఫీజు రీఎంబర్స్మెంట్లు కూడా చెల్లించడం జరిగింది. కాబట్టి మీరు ప్రజల్లోకి కావాలని చెప్పి ఏదో సానుభూతి మాటలు ఇవన్నీ మాట్లాడడం కరెక్ట్ కాదు, చాలా విడ్డూరంగా ఉంది. మీరు ఇన్ని చేస్తే మిమ్మల్ని వైసీపీ పార్టీని ఎందుకు ప్రజలు అంత ఇదిగా ఓడించారు? దానికి జవాబు చెప్పండి సూటిగా. ఈరోజు వైసీపీ 11 సీట్లకే పరిమితం అయింది. అందుకే జగన్మోహన్ రెడ్డి గారిని 11 మోహన్ రెడ్డి అంటున్నారు. 11 మోహన్ రెడ్డి అని మీరు పేరు తెచ్చుకున్నారు. నిజంగా కూడా మీరు ఇట్లే కానీ మాట్లాడి ఇట్లే కానీ అన్ని కూడా నిందలు వేస్తా ఉంటే మీకు రాబోయే రోజుల్లో జీరో, మీ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఓడిపోయే సూచనలు వచ్చినాయి. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు సుడిగాలి పర్యటన తిరుగుతున్నారు. ఈరోజు రాష్ట్ర మంత్రులు విపరీతంగా తిరుగుతున్నారు. ఈరోజు నెల్లూరు నగరంలో చూస్తే మంత్రి నారాయణ గారు తెల్లారుజామున 5 గంటల నుంచి కంటిన్యూస్ గా నైట్ 10:30 వరకు కంటిన్యూస్ గా తిరుగుతున్నారు. ఎక్కడా కూడా గ్యాప్ ఇవ్వట్లా. మధ్యలో లంచ్ బ్రేక్ కూడా ఒక 15 మినిట్స్ తీసుకున్న వెంటనే మళ్ళీ కార్యకర్తలతో మాట్లాడడం, ఆ నాయకులతో మాట్లాడడం ఇట్లా చేస్తున్నారు. కాబట్టి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, అలాగే మంత్రులు కానీ అందరు కూడా చాలా యాక్టివ్గా ఉన్నారు, బ్రహ్మాండంగా వర్క్ చేస్తున్నారు. ఎప్పుడు కూడా ప్రజలకి చేరువలో ఉన్నారు, ప్రజలతో మమేకమై ఉన్నారు. కాబట్టి మీరు నిందలు మాని ఏదన్నా ఉంటే మీరు ఒక పేపర్ మీద రిప్రజెంటేషన్ రాసుకోరండి. గవర్నమెంట్కి ఏదైనా ఉంటే వినతి పత్రం అది మీరు ఒక ఎమ్మెల్సీగా అడగచ్చు, ప్రభుత్వాన్ని అడగండి. అంతేగాని మీరు కావాలని లేనిపోని నిందలు మోపడం మాత్రం కరెక్ట్ కాదు. ఇది మంచి పద్ధతి కాదు. మరి ఎన్నికైన తర్వాత ఎమ్మెల్యేగా అతను ఖచ్చితంగా కూడా ప్రజల పక్షాన అసెంబ్లీకి వెళ్ళాల. ప్రతిపక్షమైనా ఏదైనా సరే ఖచ్చితంగా ఈ 11 మంది లెవెన్ మోహన్ రెడ్డి తరఫున ఎవరైతే గెలిచారో ఈ 11 మంది అసెంబ్లీకి వెళ్ళాలా, లేకపోతే అన్ఫిట్. ఎందుకంటే మిమ్మల్ని ప్రజలు గెలిపించింది ఏదన్నా ఆ నియోజకవర్గంలో ప్రాబ్లం ఉంటే మీరు గెలిచిన నియోజకవర్గాల్లో ఆ ప్రాబ్లమ్స్ ని మీరు అసెంబ్లీలో మాట్లాడేదానికి మిమ్మల్ని ఎన్నుకున్నారు. మీరు అది కూడా మాట్లాడకుండా పోతే ప్రజలు మిమ్మల్ని చేదరిస్తారు. ఇప్పటికే చేదరిస్తున్నారు. మీరు ఇంకా కూడా మిమ్మల్ని చేదరించే దశకు చేర్చుకోబాకండి. మరీ కూడా ఇంకా రాను రాను ఇంకా ప్రజలు ఎట్లా తయారవుతారంటే ఇంకా వైసీపీని వైసీపీ పోయి ఇంకా నీచంగా మాట్లాడే రోజులు వచ్చేస్తున్నాయి. కాబట్టి మీరు ఏమాత్రం మీకు విశ్వాసం ఉంటే అసెంబ్లీకి వెళ్ళండి, వెళ్ళి మీ సమస్యలు చెప్పండి. ప్రభుత్వం చేయకపోతే దాని గురించి ధర్నా చేయండి, ప్రజలు మెచ్చుతారు. మీరు అంతేగాని ఏ సమస్య లేకుండా మేమేదో బాయ్కాట్ చేస్తే ఆడన్నీ ఆగిపోతాయనో లేకపోతే ఏదో ఇదైపోద్దనో మీరు ఏం అనుకోవద్దు దయచేసి. ఎప్పుడు కూడా గతంలో చంద్రబాబు నాయుడు గారికి సీట్లు తక్కువ 23 సీట్లు ఉంటే కూడా మీరు దాంట్లో 3-4 సీట్లు మీరు కొనుక్కున్నా కూడా మిగతా వాళ్ళందరూ వచ్చేవాళ్ళు. లాస్ట్ లో బాబు గారిని మీరు ఫ్యామిలీ పరంగా తిట్టిన తర్వాతే అప్పుడు మాత్రమే చంద్రబాబు నాయుడు గారు బయటకు వచ్చి ఇది గౌరవ సభ కాదు, ఇది కౌరవ సభ అని చెప్పి బయటకు వచ్చి ఈరోజు మళ్ళీ రేపు మళ్ళీ 164 సీట్లతో ముఖ్యమంత్రి పీఠం ఎక్కారు. అది మీరు గుర్తుంచుకోండి.
చంద్రబాబు నాయుడు రాకపోయినా ఎమ్మెల్యేలు అసెంబ్లీ పోతున్నారు.
చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు రాకపోయినా కూడా మిగతా ఎమ్మెల్యేలు అందరూ అటెండ్ అయ్యారు అసెంబ్లీకి. అవి కూడా మీరు తెలుసుకోండి, ఖచ్చితంగా తెలుసుకొని ఏదైనా మాట్లాడండి. చంద్రశేఖర్ రెడ్డి గారు ఏదో మీ ముందు ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వీళ్ళందరూ వస్తున్నారు కదా అనేసి ఏదో మాట్లాడేసి మీరు ఏదో చేయొద్దు దయచేసి.